పాత్రికేయుల మిత్రులకు, అలాగే NIZAMABAD జిల్లా ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు దేశ స్వాతంత్రం కోసం అమరులైన ఎందరో మహానుభావులలో ముఖ్యంగా పూజ్య బాపూజీ మహాత్మా గాంధీ గారి నూట యాభై ఆరవ జన్మదినోత్సవము, అలాగే జై జవాన్ జై కిసాన్ అంటూ నినదించిన లాల్ బహదూర్ శాస్త్రి గారి కూడా ఈరోజు నూట ఇరవై ఒక జన్మదిన సందర్భంగా NIZAMABAD జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో ఈరోజు వారి ఇద్దరికి కూడా ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఇందులో భాగంగా సోదరుడు పిసిసి ప్రధాన కార్యదర్శి రాంభూపాల్ గారు, అలాగే పెద్దలు మాజీ పిసిసి కోశాధికారి సీతాల సుధాకర్ గారు, అలాగే ప్రమోద్ గారు, సువర్ణం గారు, సంతోష్ గారు, ఆర్య ప్రవీణ్ గారు, ఇక్కడికి విచ్చేసిన యాదగిరి గారు జిల్లా అధ్యక్షులు, అలాగే ఇక్కడికి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు, మైనార్టీ సోదరులు అందరికీ కూడా నేను దసరా శుభాకాంక్షలు మరియు మహాత్మా గాంధీ గారి, లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేశం కోసం మహాత్మా గాంధీ గారు అహింస తత్వంతో ఈ దేశానికి బ్రిటిష్ వారి పాలన నుంచి విముక్తి కల్పించారు. అలాగే ఆయనకు చేదోడు వాదోడుగా లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా ఆయన వెంట ఉంటూ మహాత్మా మహాత్మా గాంధీ, నెహ్రూ గారు, అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్, ఎందరో అమరవీరుల కృషి ఫలితంగా ఈరోజు భారతదేశము స్వాతంత్రం సిద్ధించుకొని ఈరోజు ప్రపంచ దేశాలలో తోటి అగ్రగామైన అమెరికాతోటి పోటీ పడుతూ ఉన్న భారతదేశాన్ని ఈరోజు మనం చూస్తున్నాము. ఎందుకంటే వీరి వీరందరి త్యాగ ఫలితము ముందు చూపుతో ఆనాటి నుంచి వచ్చిన మన ప్రధానమంత్రులందరూ కూడా ఈ దేశానికి పునాదులు వేస్తూ త్వరితగతిన యువతకు ఎన్నో ఉపాధి అవకాశాలను కల్పిస్తూ ప్రజలకు బాగో బాగోగులను చూపిస్తున్న ఆరు ఆరు ఆనాటి ప్రధాని ముందు చూపుతో గ్రంథాలయం చైర్మన్ అయిన మా అన్నగారు రాజిరెడ్డి గారికి స్వాగతం పలుకుతూ, నాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారి ముందు చూపుతో ఏదైతే ట్రిపుల్ I T I colleges open చేసి ఈ దేశానికి పారిశ్రామికంగా అలాగే విద్యారంగంలో ఎంతో చొరవ చూపి ఈరోజు ఎంతోమంది యువకులు IT రంగంలో నిష్ణాతులు అయినారంటే జవహర్ జవహర్లాల్ నెహ్రూ గారు, అలాగే ఇందిరాగాంధీ గారు, అలాగే రాజీవ్ గాంధీ గారి కృషి ఫలితమే. కాబట్టి ఈరోజు ఇంకా మన యువత ముందు ముందుకెళ్తూ మన దేశానికి ఇంకా పేరు ప్రఖ్యాతులను తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ మరొక మారు మహాత్మా గాంధీ గారి జన్మదినం సందర్భంగా, అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదినం సందర్భంగా నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ కూడా మరొక మారు వారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ మరొక మారు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కార్యక్రమం యొక్క ఈ దేశ స్వాతంత్రం కోసం ప్రపంచానికి ఎప్పటికీ ఆదర్శవంతమైనటువంటి అహింసా మార్గంతో స్వాతంత్రాన్ని సిద్ధింపజేసిన మహాత్ముడు జన్మదినం, అలాగే దేశానికి రైతన్న వెన్నుముక, దేశ భద్రతకు సైనికుడు కాబట్టి జై జవాన్ జై కిసాన్ నినాదంతో ఇద్దరు నాయకులు కూడా ఈ దేశ స్వాతంత్రం కోసం, దేశ అభ్యున్నతి కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి మహనీయులు. ఆ గొప్ప నేతల యొక్క ఆదర్శ జీవితం మనకెప్పుడూ ఆదర్శప్రాయంగా ఉంటుంది. కాంగ్రెస్ నాయకత్వం ఎప్పుడైనా కానీ ఈ దేశ అభివృద్ధి కోసం, దేశ ఉన్నతి కోసం కృషి చేసినటువంటి నాయకత్వాన్ని ప్రోత్సహిస్తుంది. దానికి ఆదర్శం ఈ నాయకులు. వారిని చూసుకొనే మేము ఈరోజు రాజకీయ రంగంలో ఉన్నాం. మరెంతోమంది రావాలి ఈ దేశ అభ్యున్నతి కోసం, కాంగ్రెస్తో జత కలిసి ఈ దేశ అభ్యున్నతికి పాటుపడాలి. ఆ మహనీయులకు ఇవే ఘన నివాళి. వాళ్ళ జీవితం ఎప్పటికీ ఆదర్శప్రాయం ప్రపంచానికి. కాబట్టి ఈ నాయకుల స్ఫూర్తిని యువత ఆదర్శంగా తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ప్రజలందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. నమస్కారం.
జవాన్ అంటే జై చేసే పండుగ అన్నాడు.
జవాన్ నేను వచ్చిన పది.